నమః. శ్రీమాత్రే నమః. గురువు గారి పాదపద్మాలకు నమస్కారం. ఆ వేములవాడ అన్న సంతర్పణ అని గురువు గారు అనౌన్స్ చేయగానే నేను ఖచ్చితంగా వెళ్దామని అనుకున్నాను. ఎందుకంటే నాకు హైదరాబాద్ నుంచి దగ్గర ఫ్రీ బస్ కూడా ఉంటుంది అని అనుకున్నాను. ఆ నేను నా పర్సనల్ పనులన్నీ చూసుకుని వేములవాడ బయలుదేరి వచ్చేటప్పటికి ఆ లెవెన్ అయిందనమాట. ఆ రాగానే గ్రూప్ లో మెసేజ్ చేస్తే గురువు గారు కాల్ చేశారు. ఉమ్, గోవర్ధన్ గారిని గోవర్ధన్ గారు వచ్చి నన్ను రూమ్ దగ్గరికి తీసుకుని వెళ్ళారనమాట. guruvu గారు చెప్పడం వల్ల వచ్చి తీసుకెళ్లారు. ఆ, వెళ్ళగానే రమాదేవి గారు, కు- కుమారి గారు, దేవి గారు అందరూ ఒక రూమ్ లో ఉన్నారు. ఆల్రెడీ వచ్చిన స్త్రీమూర్తులంతా ఒక రూమ్ లో ఉన్నారు. కానీ ఆ రూమ్ సరిపోదు అని చెప్పి దేవి గారు నేను వేరే రూమ్ కు వెళ్ళాము. ఉమ్, వెళ్ళగానే జూమ్ కాల్ స్టార్ట్ అయిందనమాట. ఆ నేను అన్ని నోట్ చేసుకున్నాను. ఆ guruvu గారు ముందు రోజు అన్న సంతర్పణ వివరాలు చెప్పడం కానీ అవన్నీ నేను నోట్ చేసుకున్నాను. ఏ దేవతా దర్శనాల గురించి కానీ, ఇంకా ఆ, అంటే ఏ వంటల్లో ఏమేం ఆ, ఏవి ఏమేమి మిస్టేక్స్ జరిగే అవకాశాలు ఉన్నాయని అవి అవన్నీ నేను ముందే నోట్ చేసుకుని పెట్టుకున్నాను. ఆ తర్వాత మార్నింగ్ త్రీ ఓ క్లాక్కే లేచి స్నానం చేసి అన్న సంతర్పణ జరిగే ప్లేస్కి వెళ్ళామన్నమాట. ఆ నేను మే- నా- నేను వెళ్ళిన ఫైవ్ మినిట్స్కి guruvu గారు వచ్చారు. ఆ అది ఫస్ట్ టైం అగ్ని ఆరాధన స్త్రీమూర్తులకే అవకాశం ఇచ్చారనమాట. అది నేను ముందు రోజు చూశాను కానీ ఆ, నేను బాగా టైర్డ్ అయిపోయి ఉండడం వల్ల నే- ఆ, అది ఏమ అంటే ఏ, మొత్తం డీటెయిల్డ్ గా అన్ని చదవలేదన్నమాట. నెక్స్ట్ డే చూసేటప్పటికి అగ్ని ఆరాధనలో ఉన్నారు అని అనగానే చాలా సంతోషంగా అనిపించింది నాకు. అంటే guruvu గారు ఉన్నప్పుడు ప్రత్యక్షంగా అగ్ని ఆరాధన మాకు అవకాశం ఇవ్వడం అనేది అసలు నాకు చాలా బాగా అనిపించింది. అంటే guruvu గారు ఉన్నారు కాబట్టి మాకేం కన్ఫ్యూజన్ ఉండదు, ఆ, అంతా బాగా జరుగుతుంది అని అన్- అనిపించింది మా అందరికి. ఆ తర్వాత ఆ అగ్ని ఆరాధన ఫస్ట్ టైం మాకు అవకాశం ఇచ్చారు అని మాకు చాలా సంతోషంగా అనిపించింది.
పర్వాలేదు.
guruvu గారు ఉన్నారు కాబట్టి ఏం ఇబ్బంది జరగదు, పర్ఫెక్ట్ గా జరుగుతుంది అని మేమందరం అనుకున్నాము. అంటే మాకు ముగ్గురికి ఇచ్చారు కదా guruvu గారు అవకాశం, రమాదేవి గారు, సరస్వతి గారు, ఆ, నే- నేను నాకు అంటే మాకు పేర్లు కూడా భలే మ్యాచ్ అయ్యాయి మాకు, లక్ష్మీ పార్వతి సరస్వతి అలా అయిప- అలా మ్యాచ్ అయ్యాయి మాకు అని అనిపించింది గురుగారు. ఆ తర్వాత అందులోనూ peetham తరపున అగ్ని ఆరాధన ఫస్ట్ టైం స్త్రీమూర్తులు ఫస్ట్ బ్యాచ్ మాదే, ఇంక ఇది మేము రాసేసుకోవచ్చు అని అనుకున్నాం గురువు గారు. తర్వాత గోపంచకం వచ్చేసి చుట్టూ చల్లమన్నారు, అది నేను చల్లాను. ఆ, ఒక మిశ్రమం కల్పించారు రక్షణ కోసం అని చెప్పేసి, అది నేను సరస్వతి గారు చల్లామన్నమాట. ఆ స్టవ్ దగ్గర అంతా రమాదేవి గారు చూసుకున్నారు. ఉమ్, ఈసారి అన్న సంతర్పణ మాత్రం చాలా బాగా జరిగింది గురుగారు. ఆ, అంటే ఎందుకో గానీ చాలా పర్ఫెక్ట్ గా అయింది అని అనిపించింది. వంటలు కూడా బాగా వచ్చాయి. ఉమ్, త్రిమూర్తులందరం కలిసి ఫస్ట్ కూరగాయలు కట్ చేసాము. ఆ అక్కడ వచ్చిన చిన్న ఇబ్బంది ఏంటంటే, అంటే ఇబ్బంది అని అది ఎర్లీ మార్నింగ్ చేయడం వల్ల ఇంకా వెలుగు రాలేదు. కట్ చేసి ఆ, కొంచెం జాగ్రత్తగా చూసుకుని కట్ చేసాం అనమాట. ఆ ఒక లైట్ లాంటిది అలాంటివి ఉండుంటే బాగుండేది అని అనిపించింది అప్పుడు ఒక్కసారి మాత్రం. ఉమ్, ఆ నెక్స్ట్ ఆ మిగతా అంతా అయితే బాగా జరిగింది గురుగారు. ఉమ్, ఆ త్రిమూర్తులందరం కలిసి మళ్ళీ పాలపొంగులో దర్శనాలు అవుతాయి అని చెప్పారు కదా గురుగారు. ముందు రోజు శారదాదేవి వస్తుంది వీణతో పాటు అని అన్నారు. అది అయితే ఖచ్చితంగా వీణ కనిపించింది గురుగారు, అమ్మవారి రూపంతో వీణ లాగా కనిపించింది. అలాగే విశ్వకర్మ వస్తాడన్నారు, తలలుంటాయన్నారు. అంటే అది నాకు సరిగా అర్థం చేసుకోలేకపోయాను గురువుగారు నేను. ఆ అంటే నాకు సరిగా అర్థం కాలేదు, కొంతమందికి అయితే కనిపించింది అక్కడ. ఆ ఆ మళ్ళీ హనుమాన్ వస్తారన్నారు. అయితే ఈ గద పట్టుకుని అలా కనిపిస్తే నాకేమో సంజీవిని పర్వతం అయితే స్వామి వస్తుంటే ఎలా ఉంది అలా కనిపించింది గురుగారు నాకు. ఉమ్, అలాగే మళ్ళీ మీరు ముందు రోజు చెప్పారు ఒకళ్ళకి కాలు కోసుకునే అవకాశం ఉంటుంది అని అన్నారు. ఆ అలాగే ఒక చిన్న బాబుకి ఏదో గుచ్చుకుని కోసుకున్నట్టు అయింది గురుగారు. వంటలో కూడా రమాదేవి గారికి అవకాశం ఇచ్చారనమాట. ఫస్ట్ టైం అవకాశం లేడీస్కి ఇవ్వడం, ఇది త్రిమూర్తులకి ఇవ్వడం. ఆ ఇది కూడా బాగుంది అని అనిపించింది నాకు. అంటే మేము కూడా నేర్చుకోవడానికి చాయిస్ ఉంటుంది ఆ ఫ్యూచర్ లో అని అనిపించింది నాకు. అంటే వా- రమాదేవి గారు అంటే సీనియర్ కాబట్టి ఆవిడకి ఆల్రెడీ నైవేద్యాలు చేయడం అది అంత అలవాటు ఉంది కాబట్టి ఆవిడకి ఫస్ట్ ఇచ్చారు. మేము కూడా చిన్న చిన్నగా నేర్చుకోవచ్చు అనిపించింది. ఉమ్, తర్వాత వచ్చి ఆ వంట అయిపోయే లోపే మళ్ళీ మీరు రావడం, మళ్ళీ వెళ్ళి ఈఓ గారికి వాళ్ళకి కార్డ్స్ ఇవ్వడానికి నన్నును రవితేజ గారిని పంపించారు. అప్పుడు మేము వెళ్ళేటప్పటికి ఈఓ గారు వాళ్ళు రాలేదు, కానీ మిగతా స్టాఫ్ కొంతమంది వచ్చి ఉన్నారనమాట ఆల్రెడీ. మేము వాళ్ళకి కూడా కార్డ్స్ ఇచ్చి అంటే ఆ, ఇలా అన్నసంతర్పణ జరుగుతుంది రండి అని చెప్పి చెప్పాం గురుగారు. అయితే వాళ్ళేమో ఆ మాకే ఇచ్చిస్తే ఎలాగమ్మా మళ్ళీ అయిపోతాయేమో, ఆ ఈవో గారు వస్తారు ఆయనకే ఇవ్వండి అని అన్నారు. పర్లేదు మీరు కూడా తీసుకోండి కార్డ్స్, మీరు కూడా రండి, ఆ, వాళ్ళకి మేము వేరే కార్డ్స్ ఇస్తాం మళ్ళీ అని చెప్పి వాళ్ళకి కూడా ఇస్తే వాళ్ళు చాలా సంతోషించారు గురుగారు. టెంపుల్ స్టాఫ్ కూడా వాళ్ళంతా కూడా మమ్మల్ని గుర్తుపెట్టుకున్నారనమాట.
ఆ ఇంకా అక్కడ చా- ఇంకా చాలా ఫొటోస్ ఉన్నాయి కదా అని చెప్పి పోలీస్ వాళ్ళు వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఇచ్చాం గురువు గారు. ఇక్కడ అన్నసంతర్పణ జరుగుతుంది రండి అని చెప్పి. వాళ్ళు అందరూ అన్- అంటే అన్- ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కార్డు తీసుకున్నారనమాట. ఫోటో ఒక్కొక్క ఫోటో అమ్మవారిని తీసుకుని అందరూ బాగా గుర్తు పెట్టుకుని ఉన్నారనమాట. వాళ్ళు మళ్ళీ అన్నసంతర్పణ జరుగుతున్నప్పుడు నిజంగానే వచ్చారు పోలీసులు వాళ్ళు. ఉమ్. ఆ, అది మళ్ళీ వచ్చినప్పుడు కూడా అంటే వీళ్ళని మేము ఎవరెవరిని పిలిచామో వాళ్ళలో చాలా మంది వచ్చారనమాట. రవితేజ గారు కానీ నేను కానీ పిలిచిన వాళ్ళలో వాళ్ళు కొంతమంది అయితే మాతో పాటే వచ్చేసారు అన్న సంతర్పణకి. ఆ ఉమ్, బా వా- అంటే పిలిచిన అందరూ వచ్చారు అని అనిపించింది. ఆ అలాగే ఓపెన్ ప్లేస్ అవ్వడం వల్ల వంట చేయడానికి అయితే మాకు అసలు ఏమి ఇబ్బంది కాలేదు. కానీ వడ్డన చేసేటప్పుడు మాత్రం క్రౌడ్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు డైరెక్ట్ గా టెంట్ లోకి కొంతమంది వచ్చేసారనమాట. అది పాయసం కప్పుల కోసం బాగా వచ్చారు. ఆ ఆ, అలాగే ఈసారి కొంచెం బాధ అనిపించిన విషయం ఏంటంటే ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్ దాకా లైన్ లో ఉండి కూడా వెనక్కి వెళ్ళిపోయారు, ఆ food అయిపోయింది అని చెప్పి. అది కొంచెం బాధ అనిపించింది. అయ్యో వాళ్ళకు కూడా సరిపోని వచ్చి ఉండుంటే బాగుండేది అనిపించింది. మిగతా విషయాలన్నీ అయితే చాలా బాగా జరిగాయి గురుగారు. అంటే అందరికీ వడ్డన వచ్చింది, అందరూ సాటిస్ఫాక్షన్ తోనే ఉన్నారు. ఆ food కూడా చాలా బాగుంది అని చెప్పారు అందరూ. అలాగే గంగిరెద్దులు అవి వచ్చినప్పుడు కూడా నేను కార్డ్స్ ఇవ్వడానికి వెళ్ళేటప్పుడే ఒక ఆయన ఒక ఎద్దు ఎద్దుని తీసుకుని వచ్చారనమాట. ఆ ఒక ఆయన ఎద్దుని తీసుకుని వచ్చారనమాట. ఆ అది రా- మేము ఇలా వెళ్తూ ఉంటే అది మాకు ఎదురు వస్తుంది అనమాట. ఆ మేము అప్పుడు నందీశ్వరుడు వచ్చాడు అని అనుకున్నాం గురుగారు మేమైతే. ఆ ఆ, ఈ నెక్స్ట్ ఈసారి విశేషం ఏంటంటే అసలు పాయసం కప్పులు అనమాట. అంటే వచ్చిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ వస్తూనే వస్తూనే ఉన్నారు, కంటిన్యూస్ గా వస్తూనే ఉన్నారు. బాయ్- ఒక్కొక్కళ్ళు నాలుగైదు కప్పుల దాకా కూడా తీసుకుని వెళ్ళిపోయారు అనమాట. అంటే ఇంకా అయిపోతుందేమో అని అనుకుని వాళ్ళంతా వెనక నుంచి టెంట్ లో టెంట్ వెనక నుంచి డైరెక్ట్ గా లోపలికి వచ్చేస్తున్నారు అనమాట. అలా రాకూడదు రాకూడదు అని చెప్పి కొంతమంది వరకు అయితే మళ్ళీ క్యూలో రండి అని చెప్పి పంపించాం. ఇంకా కొంతమంది అదృష్టవంతులకైతే మీ చేతులతో మీరే ఇచ్చారు. నాకైతే ఒకటే అనిపించింది, వాళ్ళు ఎంత పుణ్యం చేస్తున్నారో కదా నిజంగా. guruvu గారి చేతి మీద నుంచి తీసుకున్నారు. ఆ పీఠంలో సభ్యులకు కూడా అంత అవకాశం ఎవరికి వచ్చి ఉండదు ఈసారి అని అనిపించింది గురుగారు. ఉమ్, అలాగే పోలీసులు వాళ్ళు వాళ్ళు ఎంత బాగా గుర్తుపెట్టుకున్నారంటే మమ్మల్ని, మేము కార్డ్స్ ఇచ్చింది అది. ఆ, మేము నెక్స్ట్ డే దర్శనానికి ఆ రోజు ఉండిపోయి నెక్స్ట్ డే మార్నింగ్ బయలుదేరాం అనమాట. నేను, వరలక్ష్మి గారు, ఆ వాళ్ళ సిస్టర్ సహస్ర గారు అని చెప్పి ఉన్నారు. మేము ముగ్గురం ఉం- ఉండిపోయి ఆ నెక్స్ట్ డే మార్నింగ్ దర్శనానికని ఎర్లీ మార్నింగ్ బయలుదేరి వెళ్తే అప్పుడు వాళ్ళంతా మమ్మల్ని బాగా గుర్తుపెట్టుకుని ఆ క్యూలో కాకుండా డైరెక్ట్ గా పంపించారు. ఉండండి అమ్మా మీరు ఉండండి, మిమ్మల్ని వేరే పంపిస్తాము అని చెప్పి మమ్మల్ని డైరెక్ట్ గా లోపలికి పంపించారు గురువు గారు. ఆ అది మళ్ళీ శివుడికి అభిషేకం చేసుకుని ఇంకా అమ్మవారి పాదుకలు కూడా పట్టుకోవడానికి అవకాశం వచ్చింది సార్ మాకు. ఉమ్, నాకు వరలక్ష్మి గారికి వచ్చిందనమాట. వెళ్ళి దండం పెట్టుకుని ఆ మళ్ళీ బయటకు వచ్చామన్నమాట. ఉమ్, ఆ అంద- ఆ, మళ్ళీ ఆ రోజు అమావాస్య అవడం వల్ల మళ్ళీ అన్ని కార్తీక మాసం లాస్ట్ డే అని అన్ని గుళ్ళల్లో మళ్ళీ దీపాలు పెట్టుకుని మళ్ళీ బద్దిపోచమ్మ ఆలయానికి, భీమేశ్వర స్వామి ఆలయానికి, ఈసారి ఏంటంటే నాగేశ్వర స్వామి ఆలయం ఒకటి దారిలో కనిపిస్తుంది గురుగారు. అవన్నీ కూడా చూసుకుని ఇంకా మా వేములవాడ యాత్ర అలా కంప్లీట్ అయింది గురుగారు. చాలా బాగా జరిగింది మాకైతే.
శ్రీకాళహస్తికి ఈ వేములవాడకి జరిగిన అన్న సందర్భంలో తేడాలు ఏంటి? ఏది బాగుంది? ఏది ఏంటి ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి? అంటే ప్రతి ఒక్క అన్న సందర్భంలో ఏదో ఒక మెరుగనే ఒక మార్పులు అనేవి చేస్తూ ఉంటాం. ఆ మార్పులలో మీకు ఏది బాగా నచ్చింది?
నాకు వేములవాడే గురువుగారు. అంటే శ్రీకాళహస్తి మీరు వచ్చారు కాబట్టి అది మాకు స్పెషల్. అంటే అది లైఫ్ టైం స్పెషల్ అలానే ఉంటుంది. కాకపోతే అన్నసంతర్పణ విషయానికి వచ్చేటప్పటికి మాకు వేములవాడ బాగా జరిగింది అని అనిపించింది. అక్కడ కొంచెం అంటే ఆ, కొంచెం డిస్టర్బెన్సెస్ వచ్చాయి, మిగతా అంతా బాగా జరిగింది. కానీ లిటిల్ బిట్ డిస్టర్బెన్సెస్ అనిపించింది అక్కడ. అక్కడ పార్కింగ్ ఏరియా అయి ఉండడం వల్ల కానీ, మళ్ళీ ఆ ఆ, అక్కడ జనాలు ఓ ఇది వేరేలాగా ఉండడం కానీ కొంచెం డిస్టర్బెన్స్ అనిపించింది. కానీ ఇది అలా లేదు గురువుగారు, ఇది బాగుంది నాకు. బా- వేములవాడ బాగా నచ్చింది నాకు. అంటే అక్కడ కూడా జనాలు వచ్చారు, అది కూడా బాగుంది అని చెప్పారు, అన్ని బాగున్నాయి. కానీ ఇక్కడ ఇంకా ఎక్కువ వచ్చారు, ఇంకా ట్వంటీ మెంబర్స్ దాకా వెనక్కి కూడా వెళ్ళిపోయారు అనమాట. పిలిచిన వాళ్ళు పిలిచినట్టు నాతో పాటు వచ్చేసారు గురువుగారు చాలా మంది. నేను ఇలా కా- ఇలా అమ్మవారి ఫోటో ఇవ్వగానే కొంతమంది ఫోటో తీసుకోవడం కోసమే అక్కడ నిలబడి నువ్వు ఎప్పుడు వస్తావా అని చూస్తున్నావు అని మరీ ఫోటో నా చేతిలో నుంచి తీసుకుని నాతో పాటు అన్న సంతర్పణకు వచ్చారు. అదంతా నాకు చాలా బాగా నచ్చింది అనమాట.
ఉమ్, తర్వాత నేను మళ్ళీ ఎయిట్ థర్టీకి వచ్చిన తర్వాత నిన్ను రా- రవితేజని పంపించాం స్పెషల్గా. అంటే వేరే వాళ్ళని పంపించాలనుకొని తర్వాత మీకు లాస్ట్లో మీకు అవకాశం వచ్చింది. అసలు అలా పంపించడం వల్ల అక్కడ వాళ్ళు రిసీవ్ చేసుకున్న విధానం కానీ, అసలు వెళ్ళటం వల్ల మీకు ఉపయోగం ఏంటి?
ఆ
అసలు వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకున్నారు? ఆ ఫోటో అమ్మవారి కార్డ్స్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఎలా అనిపించింది? మీకు బాగా నచ్చింది?
ఆ, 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 చ- వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు గురువుగారు. అంటే మేము వెళ్ళి ఇలా అన్నసంతర్పణ జరుగుతోంది రండి అంటేనే వాళ్ళే ఒక్కొక్కళ్ళు వచ్చి విడివిడిగా డీటెయిల్స్ అడిగి కనుక్కుని మీ peetham ఎక్కడ ఉంటుంది, ఏం చేస్తూ ఉంటారు, మీ ఇంకా ఇంకా మేమే మీరేమేం కార్యక్రమాలు చేస్తుంటారు, ఇవన్నీ కూడా అడిగారు గురువుగారు. ఆ వాటన్నిటికీ మేము ఆన్సర్ చేసుకుని ఇక్కడ మా గురువు గారు కూడా ఉన్నారు, వచ్చి దర్శనం చేసుకోండి అని చెప్పి మేము ఇలా చెప్పి వచ్చామన్నమాట. వా- వాళ్ళు చెప్పిన వాళ్ళల్లో చాలా మంది వచ్చారు గురువుగారు. అక్కడ టెంపుల్ స్టాఫ్ గాని, అంటే ఈవో గారు వాళ్ళు అయితే టెన్ ఓ క్లాక్ తర్వాత వస్తానన్నారు, మిగతా వాళ్ళందరూ అయితే వచ్చారు.
ఆ, వాళ్ళు వాళ్ళైతే కలవలేదు మాకు. ఈవో గారు వాళ్ళైతే టెన్ తర్వాత వస్తారు, ఇప్పుడే రారు వాళ్ళు అని చెప్పి చెప్పారు గురుగారు. మిగతా వాళ్ళందరూ టెంపుల్ స్టాఫ్ గాని, పోలీసులు గాని, మామూలు నార్మల్ జనాలు కార్డ్స్ అయితే కొంతమంది నా చేతుల్లో నుంచి అడిగి మరీ తీసుకున్నారనమాట. మాకివ్వు మాకివ్వు అని చెప్పి మరీ తీసుకున్నారు. చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు అన్న సంతర్పణ జరుగుతోంది ఇలాగా అని చెప్పినప్పుడు పోలీసులు నే- ఏం జరుగుతోంది ఏంటి అని మళ్ళీ భోజనానికి వాళ్ళు తినడానికి వచ్చినప్పుడు కూడా గుర్తుపట్టి మరీ విష్ చేస్తారు గురుగారు నన్ను. నెక్స్ట్ డే నేను గుడికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు డైరెక్ట్ గా పంపించారు మమ్మల్ని అయితే. క్యూలో అక్కర్లేదు, చాలా టైం పట్టేస్తుంది, మీరు ఇలా వెళ్ళిపోండి అని చెప్పి మరీ పంపించారు. అదంతా peetham తరపున వెళ్ళినందుకు మాకు అయ్యింది అని అనిపించింది గురుగారు. మా అంతట మేము వెళ్తే ఎవరు గుర్తు పెట్టుకుంటారు మమ్మల్ని, ఎవరు గుర్తు పెట్టుకోరు.
బాగా గుర్తుండిపోయే సన్నివేశం ఏంది వేములవాడ వేములవాడలో బాగా చేసినవి కానీ జరిగి
అసలు ఆ పాయసం కప్పుల కోసం ఒకటి జనాలు వచ్చేయడం ఒకటిను, కార్డ్స్ దగ్గర గురుగారు. నేను కార్డ్స్ ఇస్తూ ఉంటే ఒక్కొక్కళ్ళు ఈ చేతిలో నా చేతిలో నుంచి తీసేసుకుంటున్నారు. నేను ఇచ్చే లోపే వాళ్ళే తీసేసుకుంటున్నారు. అది అది ఒకటి నాకు బాగా అనిపించింది ఒకటిను. ఆ ఈ పాయసం కప్పుల దగ్గర జనాలు వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు, వచ్చిన వాళ్ళే మళ్ళీ వస్తూనే ఉన్నారు. కొంతమందికి అయితే మీ చేతితో ఇచ్చారు, అది బా భలే అనిపించింది. నేను కూడా క్యూలో వచ్చేద్దామా అనిపించింది నాకు.
గతంలో ఆ పాయసం కప్పులు ఇచ్చారు కదా, మరి ఇక్కడికి అక్కడికి తేడా ఏంటి?
అప్- ఇప్పుడు వేరు కదా గురుగారు. ఇప్పుడు మీరుండంగా కూడా టెంట్ వెనకాల నుంచి వచ్చేసారు, మీరు కూడా చూసారు కదా. ఆ పాయసం అయిపోతుందేమో అని చెప్పేసి టెంట్ వెనకాల నుంచి కూడా వచ్చేసి మాకిచ్చేసేయి మాకిచ్చేసేయి అని చెప్పి అడుగుతున్నారు. ఇదివరకు వాళ్ళు కూడా వచ్చారు కానీ అంతమంది రాలేదు. మరి మీరు ఇస్తున్నా గానీ అయిపోతూనే ఉన్నాయి అవి, ఒక్క నిమిషం గ్యాప్ కూడా రాలేదు అవి అయితే. అయిపోయేదాకా జనాలు అలా వస్తూనే ఉన్నారు. ఇది చాలా బాగా జరిగింది అనిపించింది గురుగారు.
అగ్ని ఆరాధన అగ్ని ఆరాధన అంటే ఓన్లీ జెంట్స్కే ఇస్తారని చెప్పేసి అందరికి ఒక అపోహన ఉండేది ఇప్పటి వరకు.
ఆ అవును గురుగారు.
మొదటిసారిగా మీకు శ్రీమూర్తులకి ముగ్గురికే, మీ అదృష్టం ముగ్గురే వచ్చారు కాబట్టి ముగ్గురికి వచ్చింది. ఇంకా వేరే వాళ్ళు వస్తే వేరే
అదే గురుగారు, అదే గురుగారు, లక్ష్మీ పార్వతి సరస్వతి రాసేసుకోవచ్చు మేము, చరిత్రలో రాసుకోవచ్చు.
బాగా కలిపేస్తారు.
ఆ, peetham తరపున అగ్ని ఆరాధన ఫస్ట్ బ్యాచ్ మేమే.
అదే తర్వాత రాళ్ళల్లో కలిసి తిరగటం కానీ గోపంచకం చల్లటం కానీ ఏమనిపించింది? ఏది లేనిపోని తలకని గురువుగారు నాకు ఇచ్చారు ఈ చీకట్లో.
అయ్యో లేదు గురుగారు, నేను అసలు అలా అస్సలు అనుకోలేదు. అమ్మ ఫ- మాకు మేము మేము రావడం అనేదే మాకు చాలా అదృష్టం అనిపించింది కదా నిజంగా. మేము రాబట్టి మాకు అంత అవకాశం దొరికింది. peetham తరపున అగ్ని ఆరాధన చేసా అంటే అసలు నాకు అగ్ని ఆరాధన అంటే ఏంటో కూడా తెలీదు. అలాంటిది నాతో చేయించారు అనేటప్పటికి నాకు ఎలా ఉంటుంది.
అది కరెక్టే, కానీ ఆ చీకట్లో రాళ్ళు తర్వాత పొదలు ఉన్నాయి, అదంతా ఏమైతుంది ఏం
ఆ ఉంటే ఉన్నాయి గురుగారు, పర్వాలేదు. అవన్నీ మా- ఆ, అసలు పట్టించుకునే విషయాలే కదా అవన్నీ.
ఆ! ఏమొచ్చి ఏమ ఏమైతదో అని చెప్పి ఏం భయపడలేదా?
అది అహా! లేదు గురుగారు. అసలు భయం అనిపించలేదు. ఇంకొకటి అది మిశ్రమం జరుగుతున్నప్పుడు నేను మాట్లాడుకుంటూ అంటే తను ఆవిడ ఆహ్, త- సరస్వతి గారికి కూడా చెప్తూ చల్లేస్తున్నా గానీ, మీరు మా వెనకాలే ఉన్న విషయం అసలు చూడలేదు గురువుగారు నేను. మరి లాస్ట్ దాకా వచ్చిన తర్వాత అప్పుడు చూసాను. ఓ గురువుగారు కూడా వస్తున్నారా మాతో పాటు అని చెప్పి అప్పుడు చూసాననమాట. మీరు దగ్గరుండి చేయిచ్చారు అనిపిచ్చింది.
నేను గురువు గారు ఎలా మీ శ్రీమూర్తులలో అగ్ని ఆరాధన టీం ఎలా సపోర్ట్ చేసింది? ఎలా జరిగింది?
అసలు మామూలుగా కాదు గురువుగారు. అందరికీ ఎంత సంతోషంగా అనిపించిందంటే అంత సంతోషంగా అనిపించింది. అదే గురువుగారు చరిత్రలో రాసుకోవచ్చు మేము మా పేర్లన్నీ ఫస్ట్ బ్యాచ్ మేమే. ఎంతమంది సీనియర్లయినా ఉండనివ్వండి, సిద్ధి పొందిన వాళ్ళైనా ఉండనివ్వండి, ఫస్ట్ బ్యాచ్ అయితే మేమే.
నేనైతే కోరుకున్నది ఇన్నాళ్ళకి జరిగింది. ఒక ఎయిట్ మంత్స్ తర్వాత జరిగింది మమ్మీ. నేను కోరుకున్నా అట్లా గురువు గారిని, ఇలాంటి అదృష్టం మాకు ఇస్తావా అమ్మ, మాకు ఇట్లా పాల్గొనే అవకాశం ఉందా అని.
అది ఆ! అది కూడా వేరే వాళ్ళందరూ గురువుగారు లేని టైంలో చేశారు.
ఆ,
అది మనం గురువుగారిని ప్రత్యక్షంగా పెట్టుకొని చేయగలిగాం.
మనం మనం అదృష్టవంతు అదృష్టవంతులం కదా.
అది అదే మనం ఆ! మనం అందరికన్నా అదృష్టవంతులం.
అదే అదే ఫుల్ హ్యాపీ అనిపించింది బేట.
అందుకే వంటలు ఎలా కుదిరినాయి మరి? ఎలా ఉన్నాయి టేస్ట్లు? గత అన్న సందర్భానికి ఈ అన్న సందర్భానికి టేస్ట్లు
బాగున్నాయి గురుగారు. చాలా బాగా వచ్చాయి. అసలు మీరు చూసారు కదా! ఆ పాయసం కప్పుల కోసం ఎలా ఎగబడిపోతున్నారో. ఒక ఆవిడైతే లాస్ట్‌లో ఐదు, ఆరు కప్పులు పెట్టేసుకొని దానిలో తీసుకెళ్దాం అంటూ ఉంటే అందరూ వచ్చి అన్ని నీకే కావాలా? మాకు కూడా కావాలని చెప్పి ఆవిడ ప్లేట్‌లో నుంచి తీసేసుకున్నారు నాలుగైదు దాకా. ఒకటో రెండో ఉంచి మిగతా అన్ని తీసేసుకున్నారు ఆవిడ దగ్గర నుంచి అయితే.
ఎలా అనిపించింది ఇవన్నీ అట్లా కొట్టుకుంటా ఉంటుంటే?
బాగుంది గురుగారు. చాలా బాగుంది నాకైతే. అంటే ఆహ్, మ- మన అమ్మవారు మనకి అవకాశం ఇచ్చుకు ఇచ్చిన ఇచ్చింది మనం కరెక్ట్ గా సద్వినియోగం చేసుకున్నాము అని అనిపించింది గురుగారు. అన్- అందరికీ అవకాశం దొరుకుతుందా ఇప్పుడు? అందరికీ రాదు కదా అలాగా. ఆ, ఇంతమంది సీనియర్లు ఉండగా అగ్ని ఆరాధన మాకు రావడం అంటేనే అదే పెద్ద విషయం. అంటే మీ మీ సమక్షంలో జరిగింది అది ఇంకా పెద్ద విషయం మాకైతే. అలాంటిది food కోసం జనాలందరూ అలా ఎగబడిపోయి వచ్చేసి మొత్తం గిన్నెలన్నీ కూడా ఖాళీ అయిపోయి లాస్ట్ మిగిలింది కూడా ఒక కప్ లో పెట్టేసి నేను వాళ్ళకి పాయసం ఇచ్చేసి ఆ మొత్తం ఊడ్చి పెట్టినట్టు అయిపోయింది గురుగారు. ఒక నైవేద్యం తప్ప ఏమీ మిగలలేదు, అన్నీ అయిపోయాయి. ఆ అమ్మ మనం మన పని మనం సక్రమంగా చేసాము అనిపించింది గురుగారు.
అదే అలాంటి సిచ్యువేషన్ లో గురువైన ఆయన లేకుండా ఉంటే ఎలా ఉండేది? ఆయన ఉండటం వల్ల ఒక- ఉంటే ఎలా జరిగింది? డిఫరెన్స్ ఏంటన్నా మీకు అర్థమైంది ఏమన్నా?
ఆ! అవును గురుగారు. మీరు ఉండడం వల్ల మాకు ఇంకా అంటే ఎలా అంటే ఆహ్, అంత పొద్దు ఆ!
ధైర్యం బాగా.
అంత పొద్దున్నే లేచి ఎంతైనా కొంచెం మనదిన్న పావులాగా మందకోడుగా అలా ఉంటుంది. మీరున్నారు అనేటప్పటికి మా అందరికి మంచి ఎనర్జీ గురుగారు.
అమ్మ గురువుగారు వచ్చేస్తారు, వచ్చేలోపు వంట చేసేయాలి, వచ్చేలోపు అది చేసేయాలి, ఇది చేసేయాలి అని అందరూ టకటక టకట అంటే మాలో ఆహ్, ఒక యాక్టివ్‌నెస్ అనేది వచ్చింది గురువుగారు. మీరు ఉండడం వల్లే వచ్చింది. నేను కాళహస్తి దగ్గర నుంచి చూస్తున్నా. అంతకు ముందు కూడా నేను వచ్చాను కదా! ఆ చేద్దాం చి- అందరూ చేస్తున్నారు కాబట్టి మనము చేద్దాం అన్నట్టు ఉంటుంది మామూలుగా. మీరుంటే అలా ఉండదు గురువుగారు, టకటక అయిపోతూ ఉంటాయి పనులు. అది మేమని కాదు, ఎవరైనా అంతే, అందరూ అన్న సంతర్పణకు వచ్చిన అందరూ అంతే.
గురు సంవత్సరం చేసిన ఉన్న వాళ్ళందరికీ శక్తి ఎక్కువ ఉంది గురువారు. అక్కడ ఉన్న వాళ్ళ అసలు అలసిపోవడం అనేది లేదు.
ఆ అంటే ఆ ఆ ఎనర్జీ వేరేలాగా ఉంది మాకు.
ఎంత చేసినా చేయాలనిపించింది గురువుగారు.
ఉమ్.
చాలా మంచిగా అనిపించింది.
ఉమ్, ఆ ఎనర్జీ వేరే ఉంది, ఆ యాక్టివ్‌నెస్ వేరేలాగా ఉంది మాకు. లేకపోతే అంత పొద్దున్నే నిద్ర లేవడమే గగనం. నాలుగింటికి మేము స్నానం చేసి వెళ్ళామంటే అది నాకైతే రికార్డే.
నువ్వు అట్లా చెప్పకు బావ.
మీరుండబట్టి అంత టకటకా చేయడం అయింది.
కానీ చాలా అసలు నిజంగా గురుగారు బాగా ఎనర్జీ ఉంది అక్కడ.
అంటే నేను నిజం చెప్తున్నాను గురువుగారు.
వేములవాడ రాజన్న దగ్గర ఉన్నప్పుడు శక్తి చాలా ఎక్కువ. అసలు ఎంత చేసినా అలసిపోలేదు గురువుగారు. పని చేసిన ఫీలింగ్ కూడా రాలేదు గురువుగారు, ఎందుకో తెలియదు.
ఆ అది ని- అది నిజంగా కాళహస్తిలో అయితే మాకు అప్పటికి లెవెనే కదా అయింది, మాకు త్రీ ఫోర్ అయిపోయిందేమో, అంత టైం అయిపోయింది అన్నట్టు అనిపించింది. తీరా చూస్తే లెవెనే అయింది టైం అక్కడ. ఆ, ఇక్కడైతే అసలు మేము పని చేసాము అన్న ఇది కూడా లేదు. ఆ చేస్తున్నాం బాగుంది చేస్తున్నాం అన్నట్టే ఉంది మాకంతే.
ఓకే అమ్మా. ఇంకా గ్రూప్ డిస్కషన్ జరిగింది. ఆ గ్రూప్ డిస్కషన్ గురించి ఏంటి మీ అభిప్రాయం?
ఆ నాకు అదే అనిపిస్తుంది గురుగారు. అందరూ పర్సనల్ గా మాట్లాడడానికి ఇంట్రెస్ట్ అనగానే పర్సనల్ గా మాట్లాడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అని మెసేజ్ పెట్టేశాను. అయ్యో నేను కూడా గ్రూప్ డిస్కషన్ అని పెట్టుండాల్సింది, తప్పు చేశానేమో అని మెసేజ్ పెట్టిన తర్వాత అనిపించింది గురుగారు. కానీ మగ సాధకులు అలా పెట్టడం వల్ల చాలా మంచిదైనది అనమాట. మీరు గ్రూప్ డిస్కషన్ పెట్టడం అది ఫస్ట్ టైం. అసలు నిజంగా ఆ ఫీలే వేరేలాగా ఉంది గురుగారు. మీరు అలా కూర్చుని అందరూ కూర్చుని మీ మాటలు వింటూ ఉంటే మళ్ళీ ఇంకొకటి అనిపించింది, ఏదైనా టాపిక్ రెడీ చేసుకుని వెళ్ళి ఉండాల్సింది. అందరూ సైలెంట్ గా వెళ్ళిపోయి అలాగా ఏదో విగ్రహాలు కూర్చున్నట్టు కూర్చున్నాం, ఏదైనా మాట్లాడి ఉండేవాళ్ళు కదా ఇంకా సేపు. ఆ, ఏ- ఈసారి నుంచి ఏదైనా టాపిక్ రెడీ చేసుకుని వెళ్ళాలి అనుకున్నాను గురుగారు.
అంటే దానివల్ల ఉపయోగం ఏంటి?
ఆ.
డిస్కషన్ వల్ల మీకు లాభం ఏంటి, నష్టం ఏంటి, అసలు పెట్టడం వల్ల ఉపయోగం?
అసలు ఫస్ట్ టైం కదా గురుగారు, మీరు మా మొత్తం శిష్యుల్ని అందరినీ కూర్చోబెట్టుకుని అక్కడ సాధకులందరినీ కూర్చోబెట్టుకుని మీరు అలా మాట్లాడడం అనేది ఫస్ట్ టైం. అది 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 చాలా బాగుంది మాకు. ఆ ఏదైనా విషయాలు మాకు ఏమైనా డౌట్స్ ఉన్నా సాధనలో కానీ ఏమన్నా ఈ అంటే
ఆహా. మీ మాట్లాడే గురువు గారు అట్లా కూడా అనిపించలే గురుగారు, మాట రాలే గురుగారు, ఏమైనా అడగాలని ఆలోచన రాలే. మీరు మాట్లాడుతుంటే వినాలనిపించింది అంతే. ప్రతి ఒక్కరు సైలెంట్ గా విన్నారు. ఒక మొ- పాపం పురుష మొగ మొగ సాధకులు మాత్రం ఇద్దరు ముగ్గురు మాట్లాడు, మా మా స్త్రీ సాధకులతో ఎవరు మాట్లాడలేకపోయినాం. చూస్తూ ఉండబుద్ధి అయింది మీరు మాట్లాడుతుంటే, ఇంక అంతే, ఏం అర్థం కాలే. సైలెంట్ గా చూస్తూ మీ మాటలు వింటూ కూర్చున్నాం.
ఆ! భవాని మళ్ళీ తర్వాత దర్శనానికెళ్ళాం అందరం కలిసి. ఏంది అసలు ఆ విషయం ఏమనిపించింది అసలు దర్శనం?
ఆ! అసలు నిజంగా గురువుగారు మీతో పాటు దర్శనానికి వెళ్ళడం అది నేను ఈ- నేను ఇప్పుడు బ- బయట నుంచి వచ్చి రాసాను అనమాట. ఇదంతా టక్ అది మిస్ అయిపోయింది. ఓ, బాగా ఆ, అయ్- అది నిజంగా లైఫ్ లో అది మర్చిపోలేని విష- అంటే ఇప్పుడు మీ- నేను చెప్పాను కదా గురుగారు, మీకు ఏది బాగా గుర్తుంటుంది అని అడిగితే నేను రెండు చెప్పాను కదా. నేను మీ ఫస్ట్ దర్శనమే వస్తుంది గురుగారు నాకు, మీతో పాటు కలిసి గర్భగుడిలో స్వామివారి దర్శనం, అది నేను లైఫ్ లో రాసేసుకోవచ్చు అది. అసలు నిజంగా అంత బాగా జరిగింది. నేను అసలు పొరపాటును కూడా అస్సలు అనుకోలేదు గురువుగారు, మీరు వెళ్ళేటప్పుడు నేను రాగలుగుతాను అలాగా దర్శనానికి అని చెప్పి నేను అస్సలు అనుకోలేదు అదైతే. అమ్మా ఎంత బాగా జరిగిందంటే ఆ, నిజంగా చాలా చాలా సంతోషంగా అనిపించింది నాకు. అందుకే మీరు నడుస్తూ ఉంటే అలా పరుగులు పెట్టుకుంటూ మరీ వచ్చాను నేను.
ఏంది అసలు రన్నింగ్ పోటీలు ఏంది అసలు నాయమ్మ నేను అటు పోతుంటా అసలు అంతలా ఉరికి ఉరికి కింద పడి పైకి లేసాను ఉరుకుతా.
ఆ, మీరు ఒక్కళ్ళే ఉన్నారు కదా గురువుగారు, అందుకే ఏదో ఒకటి మాట్లాడేయచ్చు, బుర్రకు తోచింది అడిగేయచ్చు అని చెప్పి నేను గబగబా వస్తున్నా అనమాట. వాళ్ళు ముగ్గురు లైన్ ఫామ్ అయ్యి వాళ్ళు మాట్లాడుతున్నారు, నేను ఒకదాన్ని వెనకాల ఉండి ఎందుకు ఉండడం అని గబగబా ముందుకు వచ్చేసాను గురుగారు. ఏదో ఒకటి ఇప్పుడే కదా మాట్లాడడానికి ఛాన్స్ ఉన్నది నాకు అని అనిపించింది.